అసలు పిల్లలు పుట్టాక అసలు మనకు టైమే తెలియదండి. పిల్లలు చిన్న ఉన్నప్పుడు వాళ్ళని తీసుకొని వెకేషన్స్కి వెళ్ళలేము, వాళ్ళతో టైం స్పెండ్ చేయలేము. కొంచెం పెద్ద అయ్యాక స్కూల్లో వేస్తామా, స్కూల్లో ఉన్నాయా అని చెప్పి మనం ఎటు వెళ్ళలేకపోతాం. అందుకే ఈసారి క్రిస్మస్ హాలిడేస్ మాత్రం బాగా యూటిలైజ్ చేసుకోవాలని చెప్పి డిసైడ్ అయిపోయామన్నమాట. ఎలాంటి ప్లానింగ్ లేకుండా మా గో టు ప్లేస్కి అయితే యాదగిరిగుట్టకు వెళ్ళిపోయామన్నమాట. ఎందుకంటే మనం ప్లాన్ చేస్తూ ఉన్నాం అనుకోండి, అసలు ఎటు కాదనమాట. అది ప్లాన్ క్యాన్సిల్ అయిపోతుంది, హాలిడేస్ క్యాన్సిల్ అయిపోతాయి అనమాట. హాలిడేస్ ఎందుకు క్యాన్సిల్ అయితే హాలిడేస్ కూడా అయిపోతాయి అనమాట. సో అందుకే ఎలాంటి ప్లాన్ లేకుండా మేమైతే వచ్చేసాం అనమాట. నీతను డ్యాన్స్ క్లాస్లో జాయిన్ చేసినప్పటి నుంచి మాకైతే రోజు క్లాసికల్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే చూపిస్తుంది అనమాట. అక్కడ దర్శనం కోసం వెయిట్ చేస్తున్నామా, చూడండి తన క్లాసికల్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చూపిస్తుంది మాకు. సో మీలో కూడా ఎవరో ఒకరి ఇలా ఉండే ఉంటారు మీ కిడ్ కూడా. ఇక్కడ మాత్రం ఈసారి చాలా మంకీస్ ఉన్నాయండి. ప్రీవియస్ కన్నా కూడా చాలా మంకీస్ వచ్చేసాయి అనమాట. అదేందో మార్నింగ్ మాత్రం ఒక్క మంకీ కూడా లేదు. నైట్ టైం అంతగానం ఉన్నాయా, మార్నింగ్ ఒక్కటి కూడా లేదు. సో ఫుల్ వీడియో నేను ఆల్రెడీ నా ఛానల్లో షేర్ చేసుకున్నాను, వెళ్ళి చూసేయండి. Thank you, thanks for.